Back to news. ఎన్నికలు సమీపిస్తున్న వేళ నగరి వైసీపీలో కొత్త పంచాయతీ టెన్షన్ పెడుతుంది. వ్యతిరేక వర్గాన్ని దారికి తెచ్చుకునేందుకు ఒకరిని సస్పెండ్ చేయించిన రోజాకు ఊహించని రీతిలో రివర్స్ షాక్ తగులుతోంది.
ఫైర్ బ్రాండ్ రోజా సొంత నియోజకవర్గమైన నగరిలో సమస్యల్లా స్వపక్షం నుంచే ఉంది. రెండుసార్లు గెలిచిన ఆమెకు స్థానిక నేతలతో విభేదాలు తలనొప్పిగా మారాయి. నగరిలో వైసీపీలో గ్రూపులు పెరిగిపోయాయి. గతంలో రోజాను గెలిపించడానికి కృషి చేసిన వారే ఆమె తీరు నచ్చక తిరుగుబాటు చేశారు. ఈ రచ్చకు ఫుల్ స్టాప్ పెట్టేందుకు వడమాలపేట జెడ్పీటీసీ మురళీరెడ్డిని వైసీపీ నుంచి సస్పెండ్ చేశారు. మురళీ కొంతకాలంగా మంత్రి రోజాకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. ఆమెకు టికెట్ కేటాయించొద్దని అధిష్టానాన్ని కోరారు. అలాగే ప్రోటోకాల్ విషయంలోనూ విభేదాలు నడిచాయి. మరోవైపు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరుడిగా ముద్రపడిన మురళీరెడ్డిపై వేటుపడడంతో జిల్లా రాజకీయాలు హాట్ హాట్ గా మారాయి. రోజా వద్దు, పార్టీ ముద్దు, నగరిలో ఆమె ఓడిపోతుందంటూ ప్రెస్ మీట్ పెట్టారు మురళీరెడ్డి. ఈయనపై వేటు వేస్తే మిగిలిన వారంతా దారికొస్తారని పార్టీ భావించింది. కానీ దానికి భిన్నంగా మంత్రికి షాక్ ఇచ్చింది వ్యతిరేక వర్గం. ఐదు మండలాల వైసీపీ కీలక నేతలు రాజీనామాలు చేశారు. టీడీపీలో చేరుతున్నట్టు ప్రకటించారు. ఇన్నాళ్లు రోజాకు ఫుల్ సపోర్టుగా ఉన్న నేతలు పార్టీ వీడుతూ ఉండడంతో ఎన్నికల్లో ఏం జరుగుతుందోనన్న చర్చ మొదలైంది. ఇలాంటి పరిస్థితుల్లో రోజా ఎలాంటి యాక్షన్ ప్లాన్ అమలు చేస్తారని చర్చ సాగుతోంది.